ఈ 2025 ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ మీద 286 పరుగులతో ఐపీఎల్ హిస్టరీలోనే హైయెస్ట్ స్కోర్ని నమోదు చేసి సీజన్ అయితే ప్రారంభించింది. ఇప్పుడు అదేవిధంగా మరో భారీ రికార్డుతో ఈ సీజన్కి అయితే ఎండ్ కార్డు పలికింది. 18 ఏళ్ల లీగ్ చరిత్రలోనే టాప్ 4 హైయెస్ట్ టీమ్ టోటల్స్ రికార్డును సొంతం చేసుకుంది. తన చిరకాల ప్రత్యర్థి అయిన KKR పై 278 పరుగుల భారీ స్కోర్ నమోదు చేసి ఒక అద్భుతమైన భారీ రికార్డుని క్రియేట్ చేసింది. హైయెస్ట్ టార్గెట్ సెట్ చేయాలన్నా, దాన్ని బ్రేక్ చేయాలన్నా తమకే సాధ్యమని సన్ రైజర్స్ హైదరాబాద్ మరోసారి నిరూపించింది. గత 3 సీజన్లో SRH వర్సెస్ KKR మ్యాచ్లో వరుసగా 5 సార్లు KKR విజయం సాధించి SRH పై పూర్తిగా డామినేషన్ చూపించింది. సీజన్లో కూడా KKR SRHను 3 సార్లు ఓడించి కప్పునైతే ఎత్తుకెళ్లింది. అలాంటి KKRని 110 పరుగుల భారీ తేడాతో చిత్తు చేసి కసితీర ప్రతీకారం తీర్చుకుంది. ఆ జట్టుపై వరుస 5 ఓటముల తర్వాత భారీ విజయంతో KKRకు SRH దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. SRH కొట్టిన ఈ చావు దెబ్బకి KKR ఒక చెత్త రికార్డును కూడా తన ఖాతాలో వేసి 110 పరుగుల భారీ తేడాతో ఓడి IPL చరిత్రలోనే పరుగుల పరంగా భారీ ఓటమిని మూటగట్టుకుంది. అంతకుముందు 2018లో ముంబై ఇండియన్స్ చేతిలో 102 పరుగుల తేడాతో ఓడిన KKR తాజా మ్యాచ్లో 110 పరుగుల తేడాతో ఓడి ఆ రికార్డును బ్రేక్ చేసింది. మరోవైపు పరుగుల పరంగా సన్ రైజర్స్ హైదరాబాద్కి ఇది రెండో అతిపెద్ద విజయం. టోటల్గా వీళ్ళు వెళ్తూ వెళ్తూ ఒక పైసా వసూలు మ్యాచ్ అయితే చూపించి వెళ్లారు. SRH చేసిన ఈ విధ్వంసానికి పాయింట్స్ టేబుల్లో కూడా 8వ స్థానం నుంచి 6వ స్థానానికి చేరి ఒక మంచి ముగింపునైతే పలికింది. ఈ మ్యాచ్లో మాత్రం వెళ్తూ వెళ్తూ ఫ్యాన్స్కి 300 స్కోర్ని చూపించి వెళ్దామని ఫిక్స్ అయ్యి వచ్చారేమో అనిపించింది. ఎందుకంటే టాస్ గెలవగానే SRH మొదటగా బ్యాటింగ్ ఎంచుకుంది. ఒకవేళ బౌలింగ్ ఎంచుకుని ఉంటే కేవలం మ్యాచ్ గెలిచేవారు, కానీ రికార్డ్ అయితే దక్కేది కాదు. ముఖ్యంగా ఎన్రిచ్ Klaasen, ట్రావిస్ హెడ్ల ఊచకోతకి ఢిల్లీ స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. ముఖ్యంగా Klaasen కి KKR రికార్డుని ఈసారి మరింతగా రెట్టింపు చేసుకున్నాడు. ఈ మ్యాచ్లో Klaasen కొట్టే ఒక్కొక్క సిక్స్కి KKR బౌలర్లో కళ్ళు బయలు కమ్మాయి. అతను ఆపలేక అలా చూస్తూ ఉండిపోయారు. కేవలం 17 బంతుల్లోనే హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకుని ఈ 2025లో SRH తరఫున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన ప్లేయర్గా నిలిచాడు. ఆ తర్వాత గేర్లు మార్చి మరింత వేగంగా కొట్టడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా KKRలో మిస్టరీ స్పిన్నర్స్గా పిలుచుకునే వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణను పిచ్చి కొట్టుడు కొట్టాడు. దీంతో వరుణ్ చక్రవర్తికి కేవలం 3వ ఓవర్ మాత్రమే వేయించారు. ఈ విధంగా Klaasen కేవలం 37 బంతుల్లోనే 6 బౌండరీలు, 9 సిక్స్లతో 105 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. IPLలో Klaasenకి ఇది రెండవ సెంచరీ. అలాగే Klaasen కొట్టిన ఈ సెంచరీ IPL చరిత్రలోనే మూడవ ఫాస్టెస్ట్ సెంచరీ. అలాగే SRH తరఫున ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ప్లేయర్ కూడా Klaasenే. ఈ సీజన్లో టోటల్గా SRH తరఫున ముగ్గురు ప్లేయర్స్ తమ సెంచరీలను పూర్తి చేసుకున్నారు. Klaasen కొట్టిన ఈ సెంచరీతో అతను రోహిత్ శర్మ రికార్డును సైతం చేరుకున్నాడు. అదేంటంటే అత్యధిక సెంచరీలు చేసిన బ్యాట్స్మెన్ జాబితాలో హెన్రిచ్ Klaasen Rohit శర్మను సమం చేశాడు. ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ కూడా తన ఖాతాలో 2 సెంచరీలు మాత్రమే. 2008లో అరంగేట్రం చేసిన రోహిత్ శర్మ ఇప్పటి వరకు 269 మ్యాచ్లు ఆడి 2 సెంచరీలు మాత్రమే చేశాడు. కానీ Klaasen మాత్రం 49 మ్యాచ్ల్లో 2 సెంచరీలు కంప్లీట్ చేసుకున్నాడు. Klaasen పై పెట్టిన 23 కోట్లకి మ్యాచ్తో సరైన న్యాయం చేశాడు. ఇక మ్యాచ్లో చెప్పుకోబోయే మరొక విధ్వంసకర బ్యాటర్ ట్రావిస్ హెడ్. టోటల్గా ఈ సీజన్లో ట్రావిస్ హెడ్ నుంచి ఒక మంచి భారీ స్కోర్ అయితే చూడలేదు.
కానీ ఈ మ్యాచ్తో ఆ రిమార్క్ అయితే 26 బంతుల్లో 54 పరుగులు చేసి తన హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్న ట్రావిస్ హెడ్ టోటల్గా 40 బంతులు 190 స్ట్రైక్ రేట్తో 6 బౌండరీలు 6 సిక్సర్లతో 76 పరుగులు చేశాడు. ట్రావిస్ హెడ్ చేసిన ఈ విధ్వంసకర బ్యాటింగ్కి ఇతనే సెంచరీ చేస్తాడేమో అనిపించింది. ట్రావిస్ హెడ్ అభిషేక్ శర్మతో కలిసి 92 పరుగుల భారీ పార్ట్నర్షిప్ని చేశాడు. అది కూడా కేవలం 7 ఓవర్లో మాత్రమే. ఆ తర్వాత klaasenతో కలిసి 83 పరుగుల మరో భాగస్వామ్యాన్ని కూడా చేకూర్చాడు. అలాగే ఓపెనర్ అభిషేక్ శర్మ కూడా ఉన్నంతసేపు 16 బంతులు 32 పరుగులు చేసి మంచి స్టార్ట్ అయితే అందించాడు. అలాగే ఈ మ్యాచ్లో కొట్టిన సిక్సర్లతో అభిషేక్ శర్మ తన 100 సిక్సర్ల మార్కును కూడా అందుకున్నాడు. ఈ మ్యాచ్లో నంబర్ 4లో వచ్చిన ఇషాన్ కిషన్ 20 బంతుల్లో 4 ఫోర్లు 1 సిక్సర్తో 29 పరుగులు చేశాడు. ఇషాన్ కిషన్కి బదులుగా అనికేత్ వర్మను పంపించుంటే ఖచ్చితంగా స్కోర్ 300కు చేరేది. ఎందుకంటే అతను స్పిన్నర్స్ని చీల్చి చెండాడుతాడు. అతను ఉన్నంతసేపు సిక్స్ల వర్షం కురిపిస్తాడు. ఏది ఏమైనా రికార్డ్ క్రియేట్ చేయాలన్నా దాన్ని తిరగరాయాలన్నా అది SRHకి మాత్రమే సాధ్యం. kkr అష్ట కష్టాలు పడి సునీల్ నారాయణ 2 వికెట్లు, వైభవ్ అరోరా 1 వికెట్ తీసుకున్నాడు. SRH కొట్టిన 278 పరుగుల కొండంత లక్ష్యాన్ని ఛేదించలేక kkr చుక్కలు చూసింది. మొదట్లో సునీల్ నారాయణ కొన్ని షాట్లతో మెరిపించినా లాభం లేకపోయింది. పవర్ ప్లేలోనే 3 వికెట్లు కోల్పోయింది. కోల్కతా బ్యాటర్స్లో మనీష్ పాండే, హర్షిత్ రాణాలు మాత్రమే కొంచెం మెరుగైన ప్రదర్శన చూపించారు. మనీష్ పాండే 23 బంతుల్లో 37 పరుగులు చేస్తే హర్షిత్ రాణా 21 బంతుల్లో 3 సిక్సర్లు 2 బౌండరీలతో 34 పరుగులు చేశాడు. ఇందులో హర్షిత్ రాణాది 14 పరుగుల వద్ద క్యాచ్ డ్రాప్ అయింది. లేదంటే kkr 140 పరుగులకి ఆల్అవుట్ అయ్యేది. చివరికి kkr ఆ భారీ లక్ష్యాన్ని ఛేదించలేక 14.4 ఓవర్లకే 168 పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. ఈ మ్యాచ్లో మన బౌలర్లు కూడా మంచి ఆధిపత్యాన్ని చూపించారు. కెప్టెన్ కమిన్స్ వేసింది 2 ఓవర్లైనా కొంచెం ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. కానీ ఉనాద్కట్, కొత్త ప్లేయర్ అయిన హర్ష్ దుబే, ఈశాన్ మలింగా ఈ ముగ్గురు కూడా తలా 3 వికెట్లు తీసుకున్నారు. ముఖ్యంగా షమీని కాదని ఉనాద్కట్ని ఆడించడం SRHకి బాగా కలిసొచ్చింది. SRH చివరిగా గెలిచిన 4 విజయాల్లో ఇతను కీ బౌలర్గా మారిపోయాడు. ముందు నుంచే ఇతన్ని తీసుకుని ఉంటే బాగుండేది. ఇక SRH తరపున ఈ సీజన్లో బెస్ట్ బౌలర్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఈశాన్ మలింగ మాత్రమే. అతను ఆడిన ప్రతి మ్యాచ్లో వికెట్లు తీసి పెడుతున్నాడు. మలింగ వచ్చాడంటే వికెట్ పడాల్సిందే, లేదా రన్స్ అయినా రావు అనేలా పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా SRHకి నటరాజన్ లేని లోటుని పూర్తిగా భర్తీ చేస్తున్నాడు. ఈ బౌలర్ని మాత్రం SRH అస్సలు వదులుకోదు. ఈ లిస్టులో చెప్పుకోబోయే మరో బౌలర్ హర్ష్ దుబే. ఇతను వేసే ఆఫ్ స్పిన్కి ఎంత మంచి బ్యాటర్ అయినా అవుట్ అవ్వాల్సిందే. ఇతను మాత్రం SRHకి ఫ్యూచర్ స్టార్. ఇతను బౌలింగే కాదు బ్యాటింగ్ కూడా చేస్తాడు. ఈ విధంగా అయితే SRH మాత్రం అభిమానులకి మంచి ట్రీట్ ఇస్తూ ఈ సీజన్ అయితే ముగించింది. ఈ మ్యాచ్లో SRH batting మీకు ఎలా అనిపించిందో కమెంట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.